ఈరోజు అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదవ తారీఖున గిడుగు రామ్మూర్తి పుట్టినరోజు సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇది ప్రముఖంగా మన ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను బాగా జరుపుకునేటువంటి ఒకానొక కార్యక్రమం.
భాషా దినోత్సవంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారి జన్మదినాన్ని మనం జరుపుతున్నాం. ఇది ఒక వంద సంవత్సరాల క్రితం నాటి విషయం. ఆ రోజు అప్పుడే పరవస్తు చిన్నయసూరి యొక్క వ్యాకరణ పుస్తకాలు ప్రింట్ అయ్యాయి. అప్పుడు సమాజంలో ఎట్టుందంటే వ్యాకరణాన్ని పరవస్తు చిన్నయసూరి రచించినటువంటి వ్యాకరణం మేరకు ఉన్నదే సాహిత్యమని, అది కాకుండా గ్రామ్యానికి విలువ ఇవ్వకుండా వ్యాకరణయుక్తమైనది మాత్రమే దాన్ని ఏమంటారంటే లిటరసీ లేదా అంటే వాంగ్మయంగా తీసుకున్నారు. గిడుగు రామ్మూర్తి పంతులు గారు, వెంకటరామమూర్తి ఆయన పూర్తి పేరు కాదు. దీనివల్ల గ్రామీణంగా ఉండేటువంటి పల్లెల్లో ఉండేటువంటి ప్రజలకి భాష పరిచయం లేకుండా పోతుంది, భాషలోని అంశాలు తెలియలేకుండా పోతుంది. కాబట్టి గ్రామ్యంలో మాట్లాడేటువంటి భాషకు ప్రాధాన్యత ఇస్తూ దాన్నే ఆచరణ యోగ్యంగా మనము దాన్ని కూడా తీసుకుందాము అని ఒక ఉద్యమం జరిపాడు. ఉద్యమంలో తాను ఎంతో నష్టపోయాడు. ముప్పై నలభై సంవత్సరాలు కంటిన్యూస్గా పోరాట ఫలితమే తెలుగు భాషకు గుర్తింపు వచ్చింది. అంటే తెలుగు భాషకి గుర్తింపు ఉండే గుర్తింపు ఉంది, కానీ ఎవరు పట్టించుకోలే. గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క ఆ ఉద్యమ ఫలితంగా తెలుగు భాషకు ప్రాధాన్యత వచ్చింది. తెలుగు భాషకి ఎంత ప్రాధాన్యత ఉందంటే ఎవరికీ తెలియదు. భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాష ఏంట్రా? తెలుగు కాబట్టి తెలుగేనా? మీకు ఎంతమంది తెలీదా? హిందీ రెండవ భాష, మూడవ భాషగా తెలుగు. అది రెండవ భాష బహుశా తమిళ అయి ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది, ఇది కొంచెము కాంట్రవర్సీ ఉంది, రెండో మూడు అని, కానీ మూడు అని నేను చదివాను కాబట్టి ఆ మేరకే చెప్తున్నాను. ప్రపంచంలో పదమూడో భాష, పదమూడు అంటే పన్నెండు భాషలు ఎక్కువ ఉన్నాయి, మనకన్నా ఎక్కువ మాట్లాడుతున్నాం, మంది పదమూడో భాష. తెలుగు భాషని ఎక్కడెక్కడ మాట్లాడుతున్నారంటే ఆంధ్రప్రదేశ్ మాట్లాడుతున్నారు, మన యొక్క బార్డర్ రాష్ట్రాలైనటువంటి ఒరిస్సా, కర్ణాటక, తమిళనాడులో కూడా మాట్లాడుతున్నారు. అంతేకాకుండా ఇంకా విదేశాలకు, అమెరికా కట్ట వెళ్ళిన ఆంధ్రులు కూడా చాలామంది ఉన్నారు. సో టోటల్గా మనం బాగానే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ కలుపుకుంటే వచ్చినటువంటి ఈ మొత్తము తెలుగు భాషనే. ఈరోజు మనము రెండు రాష్ట్రాలుగా విడిపోయినా కూడా భాష అదే. అసలు తెలుగు అనే పదం ఎట్టొచ్చింది ఎవరు చెప్తారు?
తెలుగు అనే పదం.
తెలుగు అనే పదం నుంచి వచ్చిందా?
తెలుగు.
తెలుగు. తెలుగు అనే పదం అయినా ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు మనం కొంచెం చరిత్రలోకి వెళ్ళాలి. మన కూర్చో మన తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం అని ఉంది.
కర్నూలు జిల్లాలో రాయలసీమకు శ్రీశైలం ఉంది. తూర్పు తూర్పుగోదావరి జిల్లాలో భీమారామం భీమేశ్వరం ఉంది, దాన్ని ద్రాక్షారామం అంటారు. ఈ మూడు శివలింగాల క్షేత్రాలను దృష్టిలో పెట్టుకొని కాళేశ్వరం, ఏంట్రా మొదటిది కాళేశ్వరం, శ్రీశైలం, శ్రీశైలం వచ్చేసారు రాయలసీమలో శ్రీశైలం, మూడోది వచ్చేసి ద్రాక్షారామం. దాన్ని ఈ మూడు త్రిలింగ దేశాలు, ట్రయాంగులర్ షేప్, ఈ ప్రాంతాల మధ్య ఉన్న వాళ్ళు ఆంధ్రులు. ఈ త్రిలింగ దేశం కాబట్టి తెలుగు అయింది, తెలుగు నుంచి తెలుగు వచ్చింది. త్రిలింగ దేశము తెలుగుదేశం అయిపోయింది, తెలుగు మాట్లాడే భాష. మీరు కనుక దీన్ని ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి కనుక ఊహించుకుంటే, ఇలా ఆంధ్రప్రదేశ్ ఉంటే ఇక్కడ తెలంగాణ ఉంటుంది. అది ఈ మూడు ప్రాంతాల్ని త్రిలింగ దేశము లేదా తెలుగు దేశము, తెలుగు తెలుగునాడుగా లేదా ఆంధ్రప్రదేశ్గా చెప్తున్నారు. అందుకనే ఈ త్రిలింగ నుంచి వచ్చిందే తెలంగాణ అయినా, ఆ త్రిలింగ నుంచి వచ్చిందే తెలుగు అయినా, కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్ అని పెట్టుకున్నాం. ఆంధ్ర అనేటువంటిది, ఆంధ్రము అనేటువంటిది తెలుగుకు పర్యాయ పదంగా వాడుకున్నాం. ఈ విధంగా భాషకి ప్రాధాన్యత ఉంది. అంతేకాకుండా భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఏర్పడింది. మనకు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ తమిళనాడుతోనే కలిసి ఉంది. తర్వాత మన నాయకులు ముఖ్యంగా పొట్టి శ్రీరాములు పోరాడి మనకు ఆంధ్రప్రదేశ్ సపరేట్గా చేయించాడు. ఆ రోజు మనకు జరుగుతున్న అన్యాయాలని గుర్తుపెట్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆంధ్రకు సపరేట్ రాష్ట్రం కావాలి అని సపరేట్ చేశారు. ఆ రోజు ఆంధ్రాను సపరేట్ చేయడంలో తమిళనాడు నుంచి కొన్ని జిల్లాలు, కర్ణాటక నుంచి కొన్ని జిల్లాలు వచ్చాయి, కొన్ని జిల్లాలు పోయినాయి. ముఖ్యంగా బళ్ళారి, బళ్ళారి మన నుంచి వాళ్ళకి వెళ్ళిపోయింది. అందుకనే బళ్ళారి స్వచ్ఛంగా తెలుగు మాట్లాడతారు. మనకు నష్టం జరిగిందనే దాంట్లో అది ఒకటి. అలానే మహారాష్ట్ర నుంచి కొన్ని ఆర్క కొన్ని తెలంగాణ జిల్లాని మనం కలుపుకొని ఆంధ్రప్రదేశ్గా ఆ రోజు మనం తీసుకున్నాం. అది ఈరోజు తెలుగు భాష గురించి తెలుగు చాలా తీయనైంది అని చెప్తాము. అంతేకాకుండా దేశ భాషలందు అని ఎవరు చెప్పారు? కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు తన ఆముక్త మాల్యదలో ఉన్నటువంటి శ్లోకం అది. నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. ఇది ఆముక్త మాల్యదని ప్రారంభించింది కృష్ణదేవరాయలు. ఎక్కడంటే విజయ్ మన విజయవాడకి ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఆంధ్ర మహావిష్ణు శ్రీకాకుళం అని, శ్రీకాకుళం జిల్లా కాదు రావు, శ్రీకాకుళం దాని పేరు. అది విజయవాడకి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ శ్రీకృష్ణదేవరాయలు ఆముక్త మాల్యద మందిరం కనబడుతున్నదా? నేను వెళ్ళాను, ఫోటో తీశాను. ఏది కనబడుతున్నదా లేదా? శ్రీ శ్రీకృష్ణదేవరాయలి ఆముక్త మాల్యద మందిరము.
కనబడుతుందా? కాబట్టి ఇవి ఇవన్నీ చారిత్రకమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి ప్రాంతాలు. అదిగో కృష్ణదేవరాయల యొక్క విగ్రహం అక్కడ ఉంది. శ్రీకాకుళాంధ్ర మహావిష్ణు దేవాలయం అంటారు దాన్ని. శ్రీకాకుళము విజయవాడకి ముప్పై కిలోమీటర్ల లోపలే ఉంది ఇది. అక్కడ కృష్ణదేవరాయలు యుద్ధానికి వచ్చి యుద్ధంలో కొన్ని ప్రాంతాల్ని జయించి తిరిగి వెళ్తూ తను ఆముక్త మాల్యద రాయాలని నిర్ణయించుకున్నటువంటి ప్రాంతం అటది. అందుకని ఆయనకి అక్కడ చిన్న మందిరం కూడా కట్టారు. మరి ఆముక్త మాల్యద ఎవరు చెప్తారు? దానికి అర్థం ఉంది. ఇవన్నీ ఎప్పుడన్నా మీకు విషయం వచ్చినప్పుడు మన టీచర్ని అడిగి తెలుసుకోండి. ఒక్కొక్క రాజు కృష్ణదేవరాయల దగ్గర ఉండే ప్రత్యేకత ఏంటంటే, కృష్ణదేవరాయలు రాజే కాదు, మంచి కవి. మంచి కవి కాబట్టే అష్టదిగ్గజాలు అనేటువంటి కవుల్ని తన దగ్గర ఆదరించాడు. అతను రాజుగా ఎంత సక్సెస్ఫుల్గా విజయవంతంగా పూర్తి చేశాడో తన రాజరికాన్ని, అంతే గొప్పగా ఒక కవిగా కూడా సాహిత్య పోషణ చేశాడు. అది కృష్ణదేవరాయల దగ్గర ఉండేటువంటి గొప్పతనం. ఎవరు మాట్లాడుతున్నారు వాళ్ళు లేపుతా ఖచ్చితంగా. ఎందుకనంటే ఈ విషయాలని చెప్తేనే మనం తెలుగు భాషా దినోత్సవం యొక్క ప్రాంతం. ఎందుకు అన్నిట్లాగానే అన్ని రోజుల్లాగానే ఈరోజు సూర్యుడు ఉదయించాడు, అసలు ఈరోజు సూర్యుడు కూడా లేడు, ఇంకా ఏం ప్రాధాన్యత ఉంది అనుకుంటే కాదు. మనకు ఒక కార్యక్రమాన్ని జరుపుతున్నామంటే వెనకటి ఆ చరిత్ర సంబంధమైన విషయాలు, సాహిత్య సంబంధమైన విషయాలు ఏమైనా ఉన్నాయేమో తెలుసుకోవాలి. కాబట్టి అది ముఖ్యంగా దేశ భాషలందు తెలుగు లెస్స. ఏంట్రా? నేను కూడా అది ఎక్కడుందో నాకు తెలియదు. ఆ దేశ భాషలందు తెలుగు లెస్స అనే పదము ఎక్కడదా అని చూస్తే అక్కడే స్తూపం మీద రాసినారు. కృష్ణదేవరాయలు రచించినటువంటి పద్యము, దాంట్లో చిట్ట చివరిది దేశ భాషలందు తెలుగు కనబడుతుందా? కనబడుతుందా? చిట్ట చివరి పాదం. పద్యానికి నాలుగు లైన్ ఉంటారు, దాన్ని పాదం అంటారు తెలుసా? ఏముంది ఇక్కడ? అందరూ దేశ భాషలందు తెలుగు లెస్స అనేవాళ్లే కానీ మిగిలిన మూడు వచనాలు చెప్పరు. మూడు పాదాలు, మూడు పాదాలు
చూడండి. ఈ పద్యంలో నాలుగో పాదంలో దేశ భాషలందు తెలుగు లెస్స అనుంది.
లెస్స లెస్ ఏమంటారు? లెస్ అంటే గొప్ప అని, లెస్ అంటే ఇంగ్లీష్లో తక్కువ అని కదా. తర్వాత
దేశ భాషలందు తెలుగు లెస్స అనే ఈ పాదము ఈ పద్యంలో ఉంది చూడండి. ఇది విజయవాడ దగ్గర ఉండేటువంటి శ్రీకాకుళములో ఆంధ్ర మహావిష్ణు దేవాలయంలో ఉంది. దీన్ని ఆముక్త మాల్యదా మందిరం అని కూడా అంటారు. ఎందుకనంటే కృష్ణదేవరాయలు ఆముక్త మాల్యద రచించాలనేటువంటి అభిప్రాయము ఇక్కడ దండయాత్ర అనంతరము తన స్వదేశానికి వెళ్తూ ఇక్కడ తీసుకున్నాడట. ఆ నిర్ణయం ఇక్కడది, అందుకని దాన్ని ఆముక్త మాల్యదా మందిరం అంటారు.
ఇక్కడ చూడండి, దేశ భాషలందు తెలుగు లెస్స అనేటువంటి నాలుగవ పాదం కలిగినటువంటి పద్యం ఇది. ఆముక్త మాల్యద ఉంది, కృష్ణదేవరాయలు రచించారు.
ఉండాలి. మన తెలుగు భాష చాలా గొప్పది. ఎందుకని? ఒకటో విషయం, తెలుగు భాష అంత వర్ణమాల ఏ లాంగ్వేజ్లో లేదు. ఇంగ్లీష్లో ఇరవై ఆరు అక్షరాలు ఏ నుండి జడ్. అదే తెలుగులో అయితే ఓ నుంచి ఆ నుంచి అహా దాకా, కా నుంచి షా దాకా ఉంది. ఆ నుంచి అహా దాకా ఉన్న వాటిని ఏమంటాం మనము?
అచ్చులు.
అచ్చులు. కా నుంచి క్షా దాకా ఉన్నవి ఏంటి నా అచ్చులకి హల్లులకి తేడా
హల్లులు. అచ్చులు అంటే సులభంగా
చెప్పు.
సు- సులభంగా పలికే వాటిని.
ఏం కానీ నేను సులభంగా పలుకుతున్నాను, నాకేం కష్టం లేదు.
హల్లుల మీద ఇంకా సులభంగా ఉంటాయి సార్. హల్లుల మీద ఇంకా సులభంగా ఉంటాయి.
ఎవరు చెప్పారు? అది కాదు, కూర్చోండి. దీన్నే అందుకనే మీరు వ్యాకరణంలో చూడండి, అచ్చులని ఎవరు మాట్లాడకండి, అచ్చులని ప్రాణులు అంటారు. ప్రాణులు అంటే ఏంటంటే అక్షరానికి ప్రాణం ఇచ్చేది అచ్చు. ఉదాహరణకి నా నా పేరు వే ఉంది, వెంకట. వా రాయాలంటే వే రాయాలంటే ఎట్లా రాయాలా? వకారము ప్లస్ ఏ, అది వే. ఇప్పుడు వే అయింది.
ప్రతి హల్లుకి ప్రాణాన్ని ఇస్తుంది అచ్చు. బేసిక్గా.
అర్థమైందా? పుస్తకము ఉంది, పు రాయాలంటే ఎట్లా రాయాలా? పు ప్లస్ ఉ, అంతేనా? అందుకని అచ్చులు హల్లులు మనకు స్పష్టంగా ఉన్నాయి. ఇంత పెద్ద వర్ణమాల ఎక్కడా లేదు ఇంగ్లీష్లో. అందుకనే తేడాలు పడతాయి. మీరు తరచుగా అడ్మిషన్ రిజిస్టర్ రాసేటప్పుడు టీచర్లకు కూడా డౌట్ వస్తుంది, ఈ పేరు ఎట్లా రాయాలా, సమస్య ఉంది. అందుకనే ఆ సమస్య తెలుగులో రాదు. కారణం ఏంటంటే స్పష్టంగా వర్ణమాల ఉంది. ఒకటి రెండు అక్షరాలు మాత్రమే రాయలేని పరిస్థితి ఉంది. జా ఉంది, లీజర్, మెజర్, ఆ జా రాయలేము. కానీ తెలుగులో చదివేటువంటి అక్షరాలు చాలా ఇంగ్లీష్లో రాయలేము కరెక్ట్గా. మనం పలికేటువంటి ఎక్కువ స్వరాలని తెలుగులో రాయగలం, ఇంగ్లీష్లో సమస్యలు వస్తాయి. కొన్ని కొన్ని ఇట్నే పలకాలంటే దానికి. అందుకనే వాళ్ళు ఫొనెటిక్స్ ఒకటి క్రియేట్ చేశారు, ఫొనెటిక్ సౌండ్స్ అని. చూసే
చూసేది ఒకటి, పలికేది ఒకటి. ఉదాహరణకి బియూటి బట్ అంటాం, పియూటి పుట్ అంటాం, పట్ అన్నాం. కాబట్టి ఇలాంటి భాష, ఇలాంటి భేదము ఆంగ్ల భాషలో ఉంది, ఫొనెటిక్స్ అవసరమైంది. కానీ తెలుగుకు అలాంటిది ఏం లేదు. తెలుగులో చూచేది చదివేది ఒకటే అవుతుంది. కాబట్టి ఇది phonetic language. English non phonetic language అవుతుంది.
ఇంకా తెలుగులో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో ఒకటి జంట పదాలు. ఇవి ఇంచుమించు ఒకే అర్థాన్ని ఇస్తుంటాయి, కానీ ఇలా వాడకం అనేది తెలుగుకు ప్రత్యేకత. ఉదాహరణకి అండా దండ, అందం చందం, అక్కా చెల్లెళ్ళు, అడప దడప, అదురు బెదురు, ఆట పాట. చూడండి, ఒక్క ఆ మీదనే ఎన్ని వచ్చాయో. ఇలా గనక చూసుకుంటూ పోతే చాలా జంట పదాలు మనకు భాషలో కనబడతాయి. ఉదాహరణ దేవుడి పేర్లు కూడా జంటగానే ఉన్నాయి. హరిహరులు ఇలాంటి పదాలు తెలుగుకు ప్రత్యేకతనిస్తాయి. రెండవ ప్రత్యేకతగా జాతీయాలు చెప్పుకుందాం. జాతీయాలు అంటే చూడండి, అందె వేసిన చెయ్యి అంటే నేర్పరి అని అర్థం. అడకత్తెరలో పోక చెక్క అంటే బయట పడలేని స్థితి, ఇబ్బంది అన్నమాట. అరటి పండు ఒలిచినట్టు అంటే చాలా సులభంగా అనే అర్థంతో ఉపయోగిస్తున్నాం. ఉగ్గు పాలతో పెట్టు అంటే చిన్న చిన్నప్పటి నుంచే అనే అర్థం. కంట్లో ఒత్తులేసుకొని అంటే విశ్రాంతి లేకుండా. కన్ను కుట్టడం, ఓర్వలేనితనం, ఓర్వలేకపోవటం. సో ఇలాంటి పదాల్ని మనం జాతీయాలుగా ఉపయోగిస్తాము. తెలుగు అజంతము. అజంతము అంటే తెలుగు పదాలు అచ్చులతో అంతమవుతాయి. ఉదాహరణకి హిందీలో పుస్తక్ అంటాం, తెలుగులో పుస్తకము. కాబట్టి ము అనేటువంటి పదంతో అచ్చు స్వరంతో ఎండ్ అవుతున్నది. అలానే రామ్ అని హిందీలో చెప్తే రామ లేదా రాముడు తెలుగులో చెప్తాం. సో ఇలా అచ్చులతో అంతం కావడము తెలుగుకు ఒక ప్రత్యేకత. అందుకనే దీన్ని ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. అంటే ఇటలీ భాషలో కూడా ఇలాంటి అచ్చులతో అంతమయ్యే పదాలు ఉన్నాయి. కాబట్టి తెలుగు చాలా అందమైంది అని చెప్పబడింది. మరొక ప్రత్యేకత అష్టావధానం. అష్టావధానం అంటే ఒక పండితుడు, అతను ని అవధాని అంటారు. ఆ యొక్క అవధాని యొక్క పాండిత్యాన్ని పరిశీలించడానికి జరిపేటువంటి వినూత్నమైన ప్రక్రియ ఇది. తెలుగు భాషలోను సంస్కృతంలోనూ ఉన్నది. మరే ఇతర భాషల్లో కూడా ఈ ప్రత్యేకత కనిపించదు. సో ఇలాంటి అనేకమైనటువంటి ప్రత్యేకతలు కలిగినటువంటి భాష మన తెలుగు భాష. కాబట్టి తప్పనిసరిగా తెలుగుగా పుట్టిన తెలుగువాడై పుట్టినవాడు తప్పనిసరిగా ఈ మాతృభాషా దినోత్సవంలో తెలుగు భాషా దినోత్సవాన్ని తప్పనిసరిగా జరుపుకుంటేనే తన జీవితానికి ఒక సార్థకత. మా పాఠశాలలో జరిగిన ఈ తెలుగు భాషా దినోత్సవము మీ అందరికీ నచ్చుతుందని భావిస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.